hanuman Mangala Harathi. మంగళ హారతి హనుమ పూల హారతి పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళ హారతి హనుమ పూల హారతి పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. నిత్యం నీ భక్తి సాగరంలో మేము ఉంటాము, సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడయ్య ఓ వీర హనుమయ్య. మంగళ హారతి హనుమ పూల హారతి పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పాలకాయలు కొట్టి నీకు మొక్కులు మొక్కి పరమాన్నాలతో నీకు పండగలు చేస్తాము. లోకాన నీ భక్తి చాటి నీ దాసులమైతం తనివి తీరని పాద సేవలేము చేస్తాము. మంగళ హారతి హనుమ పూల హారతి పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మా పండగ పూజలు నీ వందుకోవో స్వామి, మా పాప కర్మలను పోగొట్టు మా స్వామి. మా ధరణి అంజన్న నువ్వు కాపాడవయ్యా, కరుణ చూపవయ్యా అంజన్న నీవు. మంగళ హారతి హనుమ పూల హారతి పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి, జ్యోతుల హారతి.